హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు నెల్లూరులో చాలా వర్షాలు పడుతున్నాయండి. ఈ ఇయర్ అంతా అడపాదడపా వానలు వస్తూనే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే చెన్నైకి ఎక్కువగా తుఫాను ఉంది కదా, ఆ ఎఫెక్టు మాకు, మేము తమిళనాడుకి దగ్గరలో ఉంటాం కదా, నెల్లూరు కూడా, ఆ ఎఫెక్ట్ మాకు కూడా బాగానే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ మొక్కని గుర్తుపట్టారండి? ఫస్ట్ నుంచి వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే స్టార్టింగ్లో వీడియోస్లో పెట్టున్నాను. మొత్తం మొక్క అంతా చనిపోయే స్టేజ్లో ఉండిందనమాట. ఫుల్ ఫంగస్ లాగా వచ్చేసి పూర్తిగా మొక్క అంతా దెబ్బతినిపోయింది. ఇక అప్పుడు ఆ రోజు వీడియోలో వేరే వీడియోస్ చూసి నేను ఇంగువ కలిపిన వాటర్ స్ప్రే చేశాను. రిజల్ట్ ఎలా ఉంటుందో చూశాక చెప్తానండి అని చెప్పాను కదా. చూశారు కదా, మొక్కంతా నిండుగా మొగ్గలతో పూలతో కలకలలాడిపోతూ ఉంది. నిజానికి ఇంగువ నీళ్ళు పనిచేయలేదండి. తర్వాత మా వారు తోట నుంచి తోటలో పురుగు మందు కొడతారు కదా, అందులో కాస్త వాటర్ యాడ్ చేసి స్ప్రే చేయించారు. ఆ తర్వాత మొక్క బాగైందనమాట. తర్వాత బాగా చాలా పూలు పూసింది. అది ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఆ రోజు పూలు కోస్తూ. ఇక పొద్దున్నే పాలన్న వచ్చేసి పాలు పోసాడు. ఇక పాలు పెట్టేసున్నాను. మార్నింగ్ అసలు ఏ ప్లాను లేదు పాపకి ఏం చేసి పెట్టాలి అనేసి. కాస్త తర్వాత మబ్బుగా ఉన్నింది, పొద్దున్నే బాగానే ఉన్నిందనమాట. ఇంకా తర్వాత ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ గాలి వాన అసలు ఇంకా నాన్ స్టాప్గా కురుస్తూనే ఉన్నిందనమాట. ఇక పంపిద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఇప్పుడు పిల్లలు వినట్లేదు కదా, స్కూల్కి వెళ్ళొద్దు అంటే ఆగరు. ఇంకా తప్పక ఇంకా ఆ రోజు అప్పటికప్పుడు ఇంకా చపాతీ చేశాను. అలసందలు కర్రీ చేశానండి. పచ్చి అలసందలు ఉంటాయి కదా అవి, ఇవి మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఒక్క తాతయ్య పెట్టుకో ఉంటాడు, అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తాను. భలే బాగుంటుందండి ఈ అలసందల కర్రీ, చపాతీలో కాంబినేషన్గా బాగుంటుంది అనమాట. ఒకటి రెండు సార్లు మంచిగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసి కాస్త కళ్ళుప్పు వేసి విజిల్స్ పెట్టేశాను. ఒక 4 విజిల్స్కి చక్కగా ఉడికిపోతాయి అవి. ఇంకా ఓ పక్కన చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇక అవి విజిల్స్ వచ్చేలోగా ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అందులో కాస్త సోంపు, చెక్క, లవంగాలు, ఏలక్కాయలు ఇవి వేసేసి కాస్త అవి చిటపటలాడాక ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. ఇలాంటి కర్రీస్లో సోంపు, కసూరి మేతి ఇలాంటివి యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తాయండి, హోటల్ టేస్ట్ వస్తాయి అన్నమాట. ఆ ఫ్లేవర్ భలే బాగుంటాయి కర్రీస్కి. అందుకని ఖచ్చితంగా ఇలాంటి కర్రీస్లో నేను సోంపు యాడ్ చేస్తూ ఉంటాను. ఇక ఆనియన్ కాస్త మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటో ముక్కలు వేసేసాను అనమాట. ఇంకో పక్కన ప్యాన్ పెట్టేసుకొని చపాతీలు కూడా చేసేసుకుంటా ఉన్నాను.
ఇక టమోటాలు మగ్గిపోయే లోపల ఇంకా అక్కడ కూడా విజిల్స్ అయిపోయాయి, ఆపేసి పెట్టాను స్టవ్ని. ఇంకా దాంట్లో కాస్త పసుపు యాడ్ చేసి ఇవి ఉడికిన వాటర్తో సహా పోసేసుకున్నాను అనమాట. ఇవి కాస్త స్మాష్ చేసినట్టుగా చేసుకుంటే కాస్త కూర అనేది మనకి గుజ్జుగా వస్తుంది, విడివిడిగా లేకుండా. ఇక ఆల్రెడీ ఉప్పు వేసున్నాను కాబట్టి కాస్త కారం యాడ్ చేశాను. కొంచెమే వాటర్ పోయేసి మళ్ళీ మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటున్నాను ఇక్కడ. కాస్త ఉడికిపోయాక చివర్లో కొత్తిమీర, కసూరి మేతి వేస్తున్నాను. అలాగే నేను ఇంట్లో చేసి పెట్టుకునే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు పొడి కొట్టి ఉంచుకుంటాను కదా, ఆ పొడిని కాస్త చల్లుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆ రోజు టిఫిన్కి అదే చేసేసుకున్నాము. ఇంకా పాపకు లంచ్ బాక్స్లో కూడా అదే పెట్టాను. చివర్లో నిమ్మకాయ రసం పిండేసుకుంటే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఎంత వర్షంలో కూడా ఆగమన్నా ఆగకుండా వెళ్తూ ఉంది మా పాప. ఇప్పుడు పిల్లలు ఉండమండా ఉన్నారండి ఇంట్లో, అదేంటో. అంతకుముందు అయితే ఎప్పుడెప్పుడు స్కూల్ ఎగ్గొట్టేసి ఇంట్లో ఉందామా అని ప్లాన్ చేసేవాళ్ళం కదా మనం. ఇప్పుడు పిల్లలు అలా కాదు, తుఫాన్ ఉన్నా సరే స్కూల్ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళాల్సిందే, వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక వ్యాన్ కూడా వచ్చేసింది, ఇంకా బయలుదేరిపోయింది పాప. ఇక ఆ తర్వాత హెన్నా కలిపి ఉంచుకున్నాను అనమాట. ఇది డీటెయిల్గా చూపించాలి, నా గ్రే హెయిర్ కోసం నేను ఎలాంటి కేర్ తీసుకుంటాను అనేసి ఇది నానబెట్టి ఉంచేదంతా క్లిప్పింగ్ తీశాను. కానీ ఇంకా వర్షానికి ఆ కూలింగ్కి మళ్ళీ పెట్టుకుంటే నాకు ఎలా ఉంటుందో అనేసి ఇంకా కలిపి ఉంచానే కానీ పెట్టుకోలేదనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా నేను నా గ్రే హెయిర్కి ఎలాంటి కేర్ తీసుకుంటాను అనేది వివరంగా వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక ఈవినింగ్ అయిపోయింది, అయినా సరే వర్షం తగ్గలేదు ఇక్కడ. డే అంతా ఫుల్ వర్షం పడతానే ఉన్నింది ఆ రోజు. ఇక పాప కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయిందండి, ఈవినింగ్ అయింది. కానీ వర్షం అయితే అస్సలు ఆగలేదు. ఇంకా తనకి ఆ రోజు స్నాక్స్ కింద చికెన్ పకోడీ చేసి పెడదాము అనుకున్నాను. పొద్దున్నే చికెన్ ముక్కలు ఉంటే అందులో ఉప్పు, కారం, పసుపు, కాస్త నూనె వేసేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టించాను. ఎక్కువసేపు బాగా నానితే పకోడీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇక ఈవినింగ్ వేసే ముందరగా కార్న్ఫ్లోరు, మైదా, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి, కాస్త పెరుగు ఇవన్నీ కలిపేసి డీప్ ఫ్రై చేసుకోవటమే.
బయట షాప్స్లో దొరికేలాగా కలర్ రావడానికి కలర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా వేపుకుంటే చక్కగా మనకి మంచి కలర్లో వేగుతాయండి. అలాగే ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల బాగుంటుంది అనమాట పకోడీ అనేది. ఆ రోజైతే చాలా బాగా కుదిరింది. ముందుగా ఇవన్నీ వేపేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని చివర్లో కరివేపాకు, కాస్త జీడిపప్పు పలుకులు ఇవి కూడా వేయించేసి పోసాను. చాలా ఇష్టంగా తిన్నారండి ఆ రోజు. తాత మనవరాలకి ఇద్దరికి వేయించాను అనమాట. వాళ్ళిద్దరు వెయిటింగ్లో ఉన్నారు అక్కడ హాల్లో కూర్చొని. ఇక సైడ్గా ఇంకా ఆనియన్ ముక్కలు పెట్టేశాను, నిమ్మరసం పిండుకొని తిన్నారు. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.